ఆ, నా పేరు బోయపాటి వెంకటేశ్వరరావు అండి. మాది గంగన్నగూడెం. ఈ రెవెన్యూ ల్యాండ్ సానిగూడెం, దెందులూరు మండలం, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా అండి. ఆ మల్టీ క్రాపింగ్లో భాగంగానే ఈ ఆగారు చెట్లు కూడా వేయటం జరిగింది. ఆగారు చెట్లు అంటే మనకి ఇది న్యూ కాన్సెప్ట్. ఇది ఈ మొక్కలు వచ్చేటప్పటికి అస్సాం నుంచే, అక్కడి నుంచే తేవటం జరిగిందండి. మొక్క వంద రూపాయల చొప్పున తేవటం జరిగింది. ఇది వేసి మూడు సంవత్సరాలు దాటిందండి. మనకు ఇప్పుడు దొరకాలంటే ఇప్పుడు రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా బాగా పేరులోకి వస్తున్న చెట్టు ఇది. ఇది దీని ఆయిల్ కానీ దీని హార్డ్వుడ్ కానీ దేశ విదేశాల్లో బాగా ఫేమస్ చెందింది. కానీ ఎంత వస్తుంది, ఎప్పుడు తయారవుతుంది, ఎంత అమౌంట్ వస్తుంది అనేది తెలియదు. కానివ్వండి, మనం కూడా ఒక మల్టీ క్రాపింగ్లో ఇది కూడా ఒక కొన్ని మొక్కలు తీసుకొచ్చి వేయటం జరిగింది. ఇది ఈ విధంగా పెరగటం జరుగుతుందండి. ఇది ఆగారువుడు చెట్టు అంటారు దీన్ని. ఇది యాక్చువల్గా దేవుడి చెట్టు అంటారు. అంటే అంత దైవత్వం గల చెట్టు అని అర్థం. అంటే దీంట్లో వచ్చిన పదార్థాల్లో వచ్చిన వాసన కానీ స్మెల్ కానీ దీనికి గొప్పదన్నమాట అండి. కొన్ని దేశ విదేశాల్లో చెట్లు పెరుగుతున్నాయి. హార్డ్వుడ్ ఫామ్ అనేది న్యాచురల్గా కూడా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చెట్టు ఇలాగే వదిలేస్తే ఒక ప ఒక ఇరవై సంవత్సరాలకి న్యాచురల్గా కూడా ఇనాకులేషన్ చేయకపోయినా కానీ హార్డ్వుడ్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇనాకులేషను అంటే ఇంజక్షన్ లాగా డ్రిల్ వేయాలండి. దీనికి నెంబర్ ఆఫ్ డ్రిల్స్ వేసి బ్యాక్టీరియా ఇంపోజ్ చేయాలి దాంట్లోకి, ఆ డ్రిల్స్లోకి. చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా, మనం ఇచ్చిన బ్యాక్టీరియా, మనం ఇచ్చిన డ్రిల్లింగు వల్ల చెట్టుకి హాని జరుగుద్ది కొంత. ఆ బ్యాక్టీరియాని, ఆ ఇనాకులేషన్ని, ఆ డ్రిల్లింగ్ని తట్టుకుని ఎదురు నిలబడటానికి ఇది ఫైట్ చేస్తుంది చెట్టు. అది చేసినప్పుడు ఆ చెట్టు చేసే ఫైట్కి ఆ బ్యాక్టీరియా ఇనాకులేషను, ఆ ఇంజక్షన్ చేసే డ్రిల్లింగ్కి ఉన్న వ్యతిరేక సంబంధాల వల్ల దీంట్లో హార్డ్వుడ్ ఫామ్ అవుద్దండి. హార్డ్వుడ్ చాలా ఖరీదైన హార్డ్వుడ్, కాకపోతే బాగా ఎక్కువ ఖరీదు అంటారు, లక్షల్లో ఖరీదు అని చెప్తారు. అలాగే దీన్ని ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత వచ్చిన ఆయిల్ కూడా చాలా ఖరీదైన ఆయిల్. ఈ ఆయిల్ కానీ హార్డ్వుడ్ కానీ సౌదీ అరేబియన్ కంట్రీస్ కానీ ముస్లిం కంట్రీస్లో బాగా వాడతారు. ఈ సెంట్ అది రాసుకుంటే ఇక అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా చాలా హ్యాపీగా గౌరవంగా ఉంటుంది అనేది వాళ్ళ లెక్క. వాళ్ళకి డబ్బు కూడా ముడి చమురు వల్ల బోల్డంత డబ్బు వస్తుంది కాబట్టి దీన్ని కూడా అంత ఖరీదు పెట్టి కొంటారు అనేది మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషను. ఏదన్నా అంత హైలీ ఎక్స్పెక్టెడ్ కాకపోయినా మన పొలంలో నాలుగు రకాల మొక్కలు ఉండాలి, మల్టీ క్రాపింగ్ ఉండాలి. ఎప్పుడు మనం ఈ రూపాయి నేను తినకపోవచ్చు, మన తర్వాత జనరేషన్ వాళ్ళు తింటారు, లేకపోతే ఆ తర్వాత జనరేషన్ వాళ్ళు తింటారు. ఒక చెట్టుని పెంచడం అనేది మంచి క్వాలిటీగా భావించి ఈ ఆగారు వుడ్ చెట్లను కూడా మనం ఒక రెండు వందలు మూడు వందలు వేసి ఆ, అస్సాం నుంచే తీసుకొచ్చి వేయటం జరుగుతుందండి. అక్కడ అస్సాంలో అయితే న్యాచురల్గా కూడా తయారవుద్ది అక్కడ వాతావరణంలో. అది ఇక్కడ వాతావరణంలో పని పడితే ఇంకొక ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, లేదంటే ఆ సెంటెడ్ స్మెల్ హార్డ్వుడ్ క్వాలిటీ అనేది మనకు తగ్గొచ్చు. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మనకి సిక్స్టీ పర్సెంట్ ఉండొచ్చు. అక్కడ లక్ష రూపాయలు వస్తే మనకి పది పదివేలే రావచ్చు. ఏదైనా కానీ మంచిదన్న ఉద్దేశంతో ఈ చెట్టును కూడా మల్టీ క్రాపింగ్లో భాగంగా మనం పెంచడం జరుగుతుందండి.